నీ కాటుక కనులు విప్పారకపోతే ఈ భూమికి తెలవారదుగా.
తెలుగు రాష్ట్రాలతో పాటు కర్ణాటక రాష్ట్రంలో విస్తరించిన మాంగళ్య షాపింగ్ మాల్లో అతిపెద్ద శారీ డ్రాపింగ్ ఈవెంట్ జరిగింది. ఈ ప్రోగ్రాంకు మహిళల నుండి విశేష స్పందన లభించింది.
నీ గాజుల చేయి కదలాడకపోతే ఏ మనుగడ కొనసాగదుగా.
ఈ కార్యక్రమంలో ట్రెండింగ్ ఫ్లఫీ ప్లీట్స్ మరియు డ్రాపింగ్ స్పెషలిస్ట్ మిస్ కవిత పాల్గొని మహిళలకు శారీ డ్రాపింగ్ చేశారు.
ప్రతి వరుసలోని ప్రేమగా అల్లుకున్న బంధమా, అంతులేని నీ శ్రమ, అంచనాల కందుమా, ఆలయాలు కోరని ఆదిశక్తి రూపమా, నీవు లేని జగతిలో దీపమే వెలుగునా.
శారీ డ్రాపింగ్ లో పాల్గొన్న మహిళలు తమ తమ వీడియోలను సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. హైయెస్ట్ రీచ్ రీల్స్ కి డ్రాప్స్ శారీని బహుమతిగా అందుకున్నారు విజేతలు. ఎంతో ఉత్సాహంగా పాల్గొన్న మహిళలందరికీ కృతజ్ఞతలు తెలియజేసింది మాంగళ్య షాపింగ్ మాల్ యాజమాన్యం.
ఈదగులాలనలో ప్రియమగు పాలనలో ప్రతి ఒక్క మగవాడు పసివాడేగా. ఎందరి పెదవులలో ఏ చిరునవ్వున్నా ఆ సిరి మెరుపులకు మూలం నువ్వేగా.